హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మొదటిసారి మన ఛానల్ యొక్క వీడియోని మీరు చూస్తున్నట్లయితే దయచేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు మనం మీ ఇంట్లో పాడైపోయినటువంటి హోమ్ థియేటర్ స్పీకర్లు ఉన్నా లేదా మీరు బడ్జెట్లో ఒక మంచి ఫైవ్ పాయింట్ వన్ యాంప్లిఫైర్ కోసం వెతుకుతున్నట్లయితే ఈ వీడియో అనేది మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. అందుకోసం వీడియోను ఎక్కడ కూడా స్కిప్ అయితే చేయకుండా పూర్తిగా అయితే చూడండి. ఫ్రెండ్స్, ఈరోజు మనం టార్గెట్ కంపెనీ నుంచి వచ్చినటువంటి ఒక ఫైవ్ పాయింట్ వన్ యాంప్లిఫైర్ యొక్క రివ్యూ అయితే చేయబోతున్నాం. ఫ్రెండ్స్, ముందుగా ఈ యాంప్లిఫైర్ యొక్క వాటేజ్ చూసుకున్నట్లయితే ఈ యాంప్లిఫైర్ అనేది ట్రూ నూట యాభై వాట్ల ఆర్ఎంఎస్ పవర్తో ఈ యాంప్లిఫైర్ అనేది మనకు రావడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ యాంప్లిఫైర్ యొక్క బరువు కూడా దగ్గర దాదాపుగా ఐదు కేజీల బరువు అయితే ఉండడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ఈ యాంప్లిఫైర్ అనేది డెబ్బై సెంటీమీటర్ల ఎత్తు, పద్నాలుగు సెంటీమీటర్ల వెడల్పు, అలానే ఇరవై సెంటీమీటర్ల డెప్త్తో ఈ యాంప్లిఫైర్ అనేది మనకు రావడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ఈ యొక్క యాంప్లిఫైర్ లో ఒక power on and off button, ఒక మాస్టర్ వాల్యూమ్ కంట్రోల్, అలానే బేస్ అండ్ ట్రెబుల్ ను కంట్రోల్ చేయడానికి రెండు నాబ్స్ అయితే ఇచ్చారు. అలానే subwoofer volume control, center channel volume control, అలానే సరౌండ్ ఛానల్ యొక్క వాల్యూమ్ అయితే కంట్రోల్ అయితే చేయడానికి నాబ్స్ కూడా ఇచ్చారనమాట ఈ యొక్క యాంప్లిఫైర్ లో. ఫ్రెండ్స్, అలానే ఈ యొక్క యాంప్లిఫైర్ లో పెన్ డ్రైవ్ అనేది పెట్టుకుని సాంగ్స్ అనేవి ప్లే చేసుకోవడానికి ఒక యూఎస్బి స్లాట్ కూడా ఈ యొక్క యాంప్లిఫైర్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, అలానే ఈ యొక్క యాంప్లిఫైర్ అనేది బ్లూటూత్ వెర్షన్ ఫైవ్ పాయింట్ జీరోతో అయితే రావడం అయితే జరిగింది. దీని ద్వారా మీరు ఈజీగా మొబైల్ అనేది ఈ యొక్క యాంప్లిఫైర్ కి వైర్లెస్ కనెక్టివిటీ ద్వారా కనెక్ట్ చేసి సాంగ్స్ అనేవి మొబైల్ ద్వారా యాంప్లిఫైర్ కి ప్లే అయితే చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, అలానే ఈ యొక్క యాంప్లిఫైర్ లో ఎఫ్ఎం లేదా యూఎస్బి లైన్, అలానే డివిడి ఇలా మోడ్స్ అయితే చేంజ్ చేసుకోవడానికి మోడ్స్ బటన్ కూడా ఈ యొక్క యాంప్లిఫైర్ లో వీళ్ళైతే ప్రొవైడ్ అయితే చేశారు. అలానే ఈ యొక్క యాంప్లిఫైర్ లో ఒక చిన్న డిస్ప్లే కూడా ఉండటం అయితే జరిగింది. మనం మోడ్స్ చేంజ్ చేసేటప్పుడు ఆ డిస్ప్లే అయితే మనకు కనబడుతుంటుంది అనమాట, మనకి ఏ మోడ్ లో అయితే ఉన్నామో అనేసి. ఫ్రెండ్స్, అలానే ఈ యొక్క యాంప్లిఫైర్ లో మైక్ కూడా కనెక్ట్ చేసుకోవచ్చు. అందుకోసం మైక్ కనెక్ట్ చేసుకోవడానికి ఈ యొక్క యాంప్లిఫైర్ లో మైక్ కనెక్ట్ చేసుకోవడానికి ఒక స్లాట్ కూడా వీళ్ళైతే ప్రొవైడ్ అయితే చేశారనమాట. అలానే ఈ యొక్క యాంప్లిఫైర్ తో పాటు మనకు ఒక రిమోట్ కంట్రోలర్ కూడా రావడం అయితే జరుగుతుంది. ఈ యొక్క రిమోట్ కంట్రోలర్ ను ఉపయోగించుకుని ఇప్పుడు చెప్పినవన్నీ కూడా మీరు సోఫా మీద కూర్చుని ఈ యొక్క రిమోట్ కంట్రోలర్ తో ఈ యొక్క యాంప్లిఫైర్ మీరు కంట్రోల్ అయితే చేయవచ్చు. ఫ్రెండ్స్, ఈ యొక్క యాంప్లిఫైర్ అనేది మనకు ట్రూ ఫైవ్ పాయింట్ వన్ ఛానల్కి అయితే సపోర్ట్ అయితే చేస్తుంది అనమాట. అంటే ఈ యొక్క యాంప్లిఫైర్ నుంచి మనకు true five point one Dolby audio అనేది వస్తుంది. దానికోసం మీరు ఆడియోరెస్ అనే ఒక ప్రోడక్ట్ ని ఈ యొక్క యాంప్లిఫైర్ కి అయితే మీరైతే ఉపయోగించవలసి ఉంటుందన్నమాట. ఆడియోరెస్ అనేది ఒక యాంప్లిఫైర్ కి మీరు ఉపయోగించినట్లయితే మీకు true Dolby five point one audio అనేది ఒక యాంప్లిఫైర్ నుండి అయితే మీకు రావడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, మీకు ఎగ్జాంపుల్ గా చెప్పాలంటే మీరు ఈ యాంప్లిఫైర్ ను ఆక్స్ పిన్ ద్వారా టీవీ కనెక్ట్ చేశారనుకోండి, మీకు అన్ని స్పీకర్ల నుంచి కూడా ఒకేలాంటి సౌండ్ అయితే వచ్చేస్తూ ఉంటుందన్నమాట. కనుక మీరు ఆడియోరెస్ కనుక యొక్క యాంప్లిఫైర్ కి ఉపయోగించినట్లయితే మీకు థియేటర్ లో ఏ విధంగా five point one surrounding sound అయితే వస్తుందో అటువంటి సౌండ్ అనేది మీకు ఈ యొక్క యాంప్లిఫైర్ నుంచి అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట.
ఫ్రెండ్స్, ఈ యొక్క యాంప్లిఫైర్ కు మీ దగ్గర ఉన్నటువంటి పాత పాడైపోయిన హోమ్ థియేటర్ యొక్క స్పీకర్లు కూడా ఈ యొక్క యాంప్లిఫైర్ కి అయితే కనెక్ట్ అయితే చేసుకోవచ్చు. మీకు ఈ యొక్క యాంప్లిఫైర్ నుండి మంచి అవుట్పుట్ రావాలంటే ఆరు ఇంచులు ఉన్నటువంటి ఐదు స్పీకర్లు, అలానే పది ఇంచులు ఉన్నటువంటి సబ్ ఊఫర్ కనుక ఈ యొక్క యాంప్లిఫైర్ కి మీరు కనెక్ట్ చేసినట్లయితే మీకు మంచి అవుట్పుట్ అనేది ఈ యొక్క యాంప్లిఫైర్ నుండి అయితే రావడం అయితే జరుగుతుంది అనమాట. ఫ్రెండ్స్, ఇక ఈ యాంప్లిఫైర్ యొక్క ఆడియో క్వాలిటీ విషయానికి వచ్చినట్లయితే ఆడియో క్వాలిటీ అనేది చాలా బాగా వస్తుంది అనమాట. Budget లో వస్తుంది కాబట్టి పర్లేదు, ఆడియో క్వాలిటీ అనేది చాలా బాగుంది అనమాట. క్రిస్టల్ క్లియర్ ఆడియో క్వాలిటీ అనేది ఒక యాంప్లిఫైర్ అనేది రావడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇక ఈ యాంప్లిఫైర్ యొక్క ప్రైస్ విషయానికి వచ్చినట్లయితే ఈ యాంప్లిఫైర్ యొక్క ప్రైస్ అనేది ఫ్లిప్కార్ట్ లో అయితే మూడు వేల ఎనిమిది వందల ఇరవై రూపాయలు అయితే ఉండడం అయితే జరిగింది. ఆ ప్రైస్ కి వర్త్ ఫర్ మనీ అనుకుని చెప్పుకోవచ్చు అనమాట. యాంప్లిఫైర్ అనేది చాలా బాగుంది. ఫ్రెండ్స్, ఈ యాంప్లిఫైర్ అనేది మనకు ఫ్లిప్కార్ట్ లో అయితే అవైలబుల్ గా ఉంది. అలానే ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్ లో లింక్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఆ లింక్ ని క్లిక్ చేసుకుని కూడా మీరు ఈ యాంప్లిఫైర్ అయితే కొనుక్కోవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ను సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలానే ఈ యాంప్లిఫైర్ గురించి ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ అయితే చేయండి, నేను తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను. వీడియోను చివరి దాకా చూసినందుకు thanks for watching friends. జై హింద్.